గారు పదిహేడో తారీఖు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టిన దాని మీద లైవ్ ఇచ్చారు. దానికి the great Kancharapalem police Visakhapatnam D C P Satyababu ఎఫ్ఐఆర్లో ఏ వన్ ముద్దాయి ఈటీవీ పర్సనల్, ఏ టూ ముద్దాయి ఏబిఎన్ పర్సనల్, ఏ త్రీ ముద్దాయి అక్కడ B J P contested candidate Krishnakumar Raju A three ముద్దాయి, ఏ ఫోర్ అదర్స్. అంటే ఇక అందరినీ అదర్స్లో పెట్టేయటానికి ఇరవై సెక్షన్లు పెట్టి మీడియా గొంతు నొక్కటానికి, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్, మీడియా స్వేచ్ఛని కంట్రోల్ చేయాలని, కట్టడి చేయాలని ఇవాళ డీసీపీ సత్యబాబు కంచర్లపాలెం పోలీస్ ఎఫ్ఐఆర్లు కట్టి ఇంత అరాచకం చేస్తే అక్కడ విశాఖపట్నం సిపి నోరు డీజీపీ మీడియాకు లెటర్లు రాస్తున్నాడు, చూపించొద్దు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన మీరు, గొడవ జరగకుండా చూడాల్సిన మీరు, ఇవాళ ఎఫ్ఐఆర్లో ఇవాళ పల్లాంటప్పుడు ఎంపీ గారు చెప్పాడు, ఆ ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్లో మీరే వేసుంటే ఇవాళ సిట్ ఎందుకు వచ్చేది? ఇవాళ ఇంత అరాచకం ఎందుకు జరిగేది? ఈ బందోబస్తు అంతా ఎవరు పెట్టారు? రఘురామరెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి, జవహర్ రెడ్డి. ఈ ఐదుగురు పర్యవేక్షణలో బందోబస్తులో అక్కడ వేసిన ప్రతి ఒక్క ఆఫీసరు, ఏఆర్ఓ అవ్వచ్చు, ఆర్ఓ అవ్వచ్చు, పోలీస్ డిఎస్పీ అవ్వచ్చు, ఎస్ఐ అవ్వచ్చు, సిఐ అవ్వచ్చు, మొత్తం ఈ ఐదుగురే చేశారు. ఇప్పుడు వచ్చిన డీజీపీ ఎప్పుడు వచ్చారంటే మూడు నాలుగు రోజుల ముందు వచ్చాడు. ఈ సిఎస్ జవహర్ రెడ్డి వీటన్నిటికీ బాధ్యుడు. ఇవాళ ఈ స్టాంపులు కానీ లేదు, ఎప్పుడైనా వచ్చి చెప్పుకున్నామండి సెక్రటేరియట్లో మీడియాకి, స్టాంపులు వేయలేదు, ఆసిమే లేదు, ఎన్ని బా ఎన్ని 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 టేబుల్స్ వేస్తున్నారు, ఎంతమందిని పెట్టుకోవాలి, ఇవన్నీ ఎప్పుడైనా వచ్చి మేము అడిగి రాజకీయ పార్టీలు అడిగినాయా? ఎప్పుడు లేదే. ఇవన్నీ కూడా వీటికి ఆద్యుడు, వీటికి మూలం chief secretary Jawahar Reddy, directed by Tadepalli palace Sajjala Ramakrishna Reddy. Dhananjaya. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఎంతమంది ఉద్యోగస్తులు కానీ, సిబ్బంది కానీ, పోలింగ్ సిబ్బంది కానీ, లేకపోతే ఈ డ్యూటీలో ఉన్న ఎంతమంది సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ తీసుకున్నారనేది ఒకటి సీఓ గారిని అడగటం జరిగింది. ఎంతమంది ఫామ్ టేబుల్ అప్లై చేశారు, ఎంతమంది ఓటేశారు అనేది ఒక వివరాలు కావాలని అడగటం జరిగింది. అదేవిధంగా ఒక ఆర్ఓ పరిధిలో తన నియోజకవర్గంలో ఏదైతే ఉద్యోగస్తుల ఓట్లు తను నేర్చుకున్నారో దాంట్లో ఇబ్బంది లేదు. రెండు అదే సేమ్ జిల్లాలో పక్క నియోజకవర్గానికి ఫామ్ టేబుల్ ఇవ్వటం జరిగింది. ఇచ్చిన వాటిలో నలభైలో ఇరవై ఆరు వెనక్కి వచ్చినాయి, పద్నాలుగు రాలేదు.
ఆ పద్నాలుగు మంది ఫామ్ టెన్లో మేము ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఓటేశారో లేదో సమాచారం మా దగ్గర లేదు, వాళ్ళు ఇవ్వలేదు. రెండు, ఈ ఆరో పరిధిలో పక్క జిల్లాకి నలభై ఫామ్ టెన్లు ఇవ్వటం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు వచ్చినాయి, పద్నాలుగు రాలేదు. ఆ రాని పద్నాలుగు ఏమైపోయినాయి జిల్లాలో, ఆ రాని పద్నాలుగు పక్కా జిల్లాలో ఏమైపోయినాయి? ఈ సమాచారంలో ఓవరాల్గా అసలు ఎన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు, ఎన్ని లక్షల మంది ఓటు వేశారు, ఆ సమాచారం అంతా కూడా ఇవ్వమని సీఓ గారిని కోరటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టు పోస్టల్ బ్యాలెట్లో కూడా ఏదైతే ఓటు వేసినప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉన్నా లేకపోయినా, ఆయన ముద్ర స్టాంపు వేసినా వేయకపోయినా అది ఓటేసిన ఉద్యోగి తప్పు కాదు. అదేవిధంగా పాసిమేల్ ఏదైతే స్టాంప్స్ రెండు వేయాలో అవి వేయకపోతే కూడా అక్కడ ఉన్న అధికారులు ఇన్వాలిడ్ చేసి పక్కన పడేస్తున్నారు. సంతకం లేదనో, లేకపోతే గెజిటెడ్ ఆఫీసర్ ముద్ర లేదనో, లేకపోతే పాసిమేల్ రెండు స్టాంప్స్ లేవనో ఇట్లా ఇన్వాలిడ్లో పడేసి చేతులు దులుపుకుంటా ఉన్నారు. దానివల్ల ఎండలో కష్టపడి లక్షలాది మంది ఉద్యోగస్తులు ఓటేస్తే ఉద్దేశపూర్వకంగా కొంతమంది తప్పులో ఇంటెలిజెన్స్ వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ ఎన్నికల కుట్రలో, కుతంత్రాలు, మోసాలు, దుర్మార్గాలు, అరాచకాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కట్టడి చేయమని సీఓ గారికి తెలియజేశాం. మీ పై అధికారులు కూడా తెలియజేయండి. పది రోజుల క్రితం మీకు చెప్పాం. ఆన్ పేపర్ మీద పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేసి కలెక్టర్లకు డైరెక్షన్ ఇవ్వమని అడిగాం. అట్లాగే ఏదైతే ఈ ఈ ఏదైతే ప్రెస్ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలి. ఇప్పుడే ఎంపీ గారు చెప్పాడు, ఐదు రోజులుగా వండి వారుస్తున్నాడు సాక్షాత్తు. డీసీపీ కనపట్లేదా? చీఫ్ సెక్రటరీ కనపట్లేదా? కులాలంట కడుతున్నారు, మతాలంట కడుతున్నారు, బంధుత్వాలంట కడుతున్నారు, ఫ్యామిలీలను బయటికి లాగుతున్నారు. ఏ బాధ్యత లేదా? కనపట్లేదా? ఏ ఈనాడు కనపడింది, ఈటీవీ కనపడింది, ఆంధ్రజ్యోతి కనపడింది, ఈనాడు కనపడింది, టీవీ ఫైవ్ కనపడింది, ఏ సాక్షి ఛానల్ కనపడలేదా? సాక్షి పత్రిక కనపడలేదా? వాటి అన్నీ కూడా కరెక్ట్ కాదు. దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోమని కోరాం. తప్పుడు కేసులు తీసేయమని కూడా కోరటం జరిగింది.
సిఎస్ సిఎస్ మీద ఆయన గొడవలకు ఆయన కూడా బాధ్యులు, అంటే పరోక్షంగా ఒక బాధ్యులు అనే విషయం వాళ్ళ దృష్టికి తీసుకుని
మా మాకు మా ఒకటి ఏంటంటే చాలా క్లియర్గా క్లారిటీగా పేపర్ మీద పెడుతున్నాం, చెప్తున్నాం, మీకు చెప్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం. ఈ పాపాలన్నిటికీ బాధ్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మూల్యం చెల్లించుకుంటాడు. జవహర్ రెడ్డి డైరెక్షన్లో పనిచేస్తున్నా, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఈ దుర్మార్గులు పనిచేస్తున్నారు.
అంటే సిట్టు జవహర్ రెడ్డి పేరు
సిట్ని కూడా ట్రాన్స్పరెంట్గా ఉండమని చెప్పి కోరుతున్నాం.
A C B D G P A C B D G Rajendranath Reddy A C B డీజీగా ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళే ఏసీబీ అధికారులు. వాళ్ళ సొంత మనుషులు అక్కడ పెట్టుకున్నారు, వాళ్ళ ఏసీబీ అధికారులు అక్కడ పంపించారు. మేము కోరేది ఏంటంటే మీరు ఏలెత్తి చూపించుకోమాకండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఇప్పుడు అదే ఎంపీ గారు వెళ్ళి పొద్దున్న చెప్పొచ్చారు, రామయ్య గారు వెళ్ళి మొన్న చెప్పొచ్చారు. ఇవాళ పోలీస్ అధికారి ముందుకెళ్ళి ఇంకో పోలీస్ అధికారు ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు వెళ్ళిన అడుగుతుంటే పోలీస్ అధికారులు కొంతమంది తలకాయలు ఉంచుకుంటున్నారు. ఈ పాపాలను ఎందుకు జరిగినాయి? జగన్మోహన్ రెడ్డి మాట విన్నారు కాబట్టి, తాడేపల్లి పంప మాట విన్నారు కాబట్టి, తప్పుడు చేసే అధికారుల మాట విన్నారు కాబట్టి ఆ పోలీస్ అధికారులకి ఆ కర్మ పట్టింది. ఇంకెవరు కూడా తప్పు చేయొద్దని హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.
గతంలో ఒకవైపు, ఇంకొకటి ఈసారి ఉన్న ఆ, ఆ, ఇదేంటంటే పైన ఏదైతే ఇప్పుడు బ్లూ కవర్ అని చెప్పి, గ్రీన్ కవర్ అని చెప్పి రెండు కవర్స్ ఇచ్చారు, ఒకటి ఎమ్మెల్యే ఓటుకి, ఎంపీ ఓటుకి. ఎంపీ ఓటు దగ్గర వేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నర్సరావుపేట ఉందనుకోండి, నర్సరావుపేటలో eighty seven Narasaraopet at fourteen Narasaraopet అని చెప్పి రాయాలి. అది రాసి ఇవ్వాల్సింది వేరే వాళ్ళు, లోపల ఓటు మాత్రం వీళ్ళు వేయాలి. కానీ అది రివర్స్ రాస్తే ఫోర్టీన్ నర్సరావుపేట ఎయిటీ సెవెన్ అంటే అంటే ఫోర్టీన్ నర్సరావుపేట అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీ, ఎయిటీ సెవెన్ అంటే ఎయిటీ సెవెన్ నైన్టీ సెవెన్ అక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబర్ అది. సో అది అటు తిప్పి ఇటు తిప్పి రాసినా తీసి పక్కన పడేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఓటు వేయడానికి ముందుకు వచ్చారు, వచ్చి ఓటు ఉపయోగించుకున్నారు. కాబట్టి మాక్సిమం ఓట్స్ ని వాళ్ళు లోపల తప్పేం చేస్తే సరే తీసి పక్కన పడేయచ్చు, కానీ ఓటు వేయడానికి వచ్చినప్పుడు మాక్సిమం ఓట్స్ ఎలా వ్యాలిడ్ చేయాలని ప్రయత్నించమని చెప్పి, ఎలా వ్యాలిడ్ చేయడానికి చూడమని చెప్పి ఈరోజు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారు అడగడం.